ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా అన్న, B R S party, B J P party, Congress party మూడు పోటీ చేస్తూ ఉన్నాయి. దేనికి ప్రజలంతా ఇక్కడ మొగ్గు చూపే అవకాశాలు ఉన్నాయి?
ఎక్కువ శాతం అయితే బీఆర్ఎస్కే ఉంది.
ఉమ్.
ఎందుకంటే ఇంతకుముందు మాగంటి గోపీనాథ్ బీఆర్ఎస్ తరపు నుంచి వెళ్ళి మూడు సార్లు గెలిచిండు కాబట్టి ఇప్పుడు తనకు నివాళులర్పించడానికైనా తనకు గెలిపించాలి, బీఆర్ఎస్ పార్టీకే పనిచేయాలని చెప్పి ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రజలు చాలా వరకు అలాగనే అనుకుంటున్నారు.
ఉమ్. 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 అంటే కాంగ్రెస్ పార్టీ కూడా మేము పనులు బాగా చేస్తున్నాం, జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతా కూడా మా వైపు ఉందని చెప్తా ఉన్నారు.
ఇక పనులంటే ఇప్పటికీ రెండేళ్ళు దగ్గరకు వచ్చింది.
ఉమ్.
అది ఇచ్చిన హామీలు ఏందో అన్ని జనాలు చూస్తూనే ఉన్నారు.
ఉమ్.
ఇక పనులు చేసేదానికన్నా ఎక్కువ చాలా వరకు ఇప్పుడు ఏ ఎమ్మెల్యే వచ్చినా కూడా పెద్దగా ఈ మూడేళ్ళు పెద్ద పనిచేసేది లేదు కాబట్టి, ఇదివరకు మూడేళ్ళు మాగంటి గోపీనాథ్ అన్న పనిచేసిండు కాబట్టి తనకు నివాళులు అర్పించడానికైనా ఖచ్చితంగా జూబ్లీహిల్స్ నుంచి అతన్ని గెలిపించి అతన్ని రుణం తీర్చుకోవాలని చెప్పి చాలా ప్రజలు అనుకుంటున్నారు.
మాగంటి గోపీనాథ్ పనిచేసినప్పుడు ఎట్లా ఉంటుండే ప్రజలతోటి మమేకమైతుండే?
చాలా చాలా బాగుండే. ఏ చిన్న ఆపద వచ్చినా ఏదొచ్చినా కూడా ఏ రాత్రి పోయినా తన దగ్గర పోయినా తన మనం రమ్మన్నా వచ్చి పనిచేసేటోడు.
ఉమ్.
ఇక ఇప్పుడు తనకు సరే ఇప్పుడు ఈ ఎమ్మెల్యే గెలిచి ఈ రెండేళ్ళు మూడేళ్ళు మనకేం పని చేస్తుంది అనే దానికి పక్క పెడితే తనకు నివాళులు అర్పించడానికైనా కానీ జూబ్లీహిల్స్ ప్రజలందరూ ఖచ్చితంగా మాగంటి అన్నను ఆయనకు నివాళులు అర్పించడానికైనా ఆయన సతీమణిని గెలిపించాలని కోరుకుంటున్నాను.
అంటే ఈసారి లోకల్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవే, ప్రజలంతా కూడా ఆయన వైపే ఉంటారంటూ కూడా నవీన్ కుమార్ ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు.
ఉండొచ్చు, తనకుండే ఆశలు తనకుంటాయి, గెలిస్తే గెలుస్తా అని అనుకుంటూ ఉండొచ్చు. కానీ ఈసారి మాత్రం కంపల్సరీ అత ఆమెనే గెలిపించి తనకు నివాళులు అర్పించాలని చెప్పి అనుకుంటున్నారు ప్రజలంతా.
కాంగ్రెస్ ప్రభుత్వం ఎట్లున్నది అంటారు?
ఇక ఇప్పటి వరకు అయితే ఈ రెండేళ్ళు చూసినంత వరకు పెద్దగానైతే ఏం అనిపించలేదు. మరి ఇక నుంచి ఏమన్నా ఈ జూబ్లీహిల్స్ని ఈ ఎన్నికలు చూసైనా ఇంకా కొంచెం రేవంత్ రెడ్డి అరే చేయాలి కదా అని అనుకుంటాడేమో అని అనిపిస్తుంది.